Guys, this is Lavanyalathas YouTube channel. Junior NTR Yamadonga movie 2007లో విడుదలైన ఒక సోషియో ఫ్యాంటసీ తెలుగు సినిమా. చిరంజీవి చెర్రీ, అతని భార్య ఊర్మిళ గంగరాజు ఈ చిత్రం నిర్మాతలు. ఎస్ఎస్ రాజమౌళి, ఎన్టీఆర్ జూనియర్ల కాంబినేషన్లో ఇంతకు ముందు వచ్చిన స్టూడెంట్ నెంబర్ 1 సింహాద్రి సినిమాలో ఎంతటి ఘన విజయం సాధించాయో అందరికీ తెలిసిందే. ఇది వారికి మూడవ చిత్రం. ఈ సినిమాకు ఉత్తమ స్పెషల్ ఎఫెక్ట్స్ విభాగంలో నంది అవార్డు వచ్చింది. ఈ మూవీ కథలోకి వెళ్తే రాజా Jr NTR ఒక అనాథ దొంగ. చిల్లర దొంగతనాలు, మోసాలు చేస్తుంటాడు. ఏదైనా పెద్ద దొంగతనం చేసి స్థిరపడాలని ఆశిస్తుంటాడు. అతనికి మహి ప్రియమణి అనే అందాల పెద్ద ఆస్తికి వారసురాలనే యువత పరిచయం అవుతుంది. చిన్నప్పుడు ఒక సంఘటనలో మహి రాజాకు తరసపడుతుంది. ఆమె అప్పుడు అతనికి ఇచ్చిన ఒక పథకం రాజాను వదలకుండా ఎలాగో అతని చేతికి చిక్కుతూ ఉంటుంది. ఇప్పుడు మహి అతను ప్రేమిస్తుంది కూడాను. ఈ అవకాశం సద్వినియోగం చేసుకున్న ఆస్తి కొట్టేయాలని రాజా అనుకుంటాడు. ఇలా రాజా వేసిన ప్లాన్ బెడిసి కొట్టే విషప్రయోగానికి గురవుతాడు. అంతకుముందు ఒకసారి తప్పతాగి రాజా యముడిని దూషించి సవాల్ చేస్తాడు. చిన్న యముడు మోహన్ బాబు ఎలాగైనా అతనికి గుణపాఠం చెప్పాలని యమలోకం రప్పిస్తాడు. అక్కడ రాజా తన చతురతను, మాటకారితనాన్ని, హస్తలాఘవాన్ని చూపి సందు చూసుకుని యముని పాశాన్ని చేజేర్చుకుంటాడు. దానితో అతనికి యముని శక్తి వస్తుంది. యమ పదవి కోసం యముడు, రాజా ఒకరిపై మరొకరు ఎత్తులు వేయడము, ఎన్నికలు నిర్వహింపజేయడము, రాజా జిత్తులు, ఇలా కథ సాగుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఆగస్టు 15, 2007న విడుదలైంది. విడుదలైన తర్వాత విమర్శకుల నుండి సానుకూల సమీక్షలను అందుకుంది. 29 కోట్ల వరకు వసూలు చేసి మరి బ్లాక్ బస్టర్ గా నిలిచింది. ఈ చిత్రం ఆ సంవత్సరంలో అత్యధిక వసూలు సాధించిన తెలుగు చిత్రం. ఇది 4 నంది అవార్డులను గెలుచుకోగా Jr NTR ఉత్తమ నటుడిగా ఫిల్మ్ఫేర్ అవార్డును గెలుచుకున్నాడు. 2008 సినిమా అవార్డుల్లో ఫిల్మ్ఫేర్ అవార్డుతో పాటు తారక్కు ఉత్తమ కథానాయకుడు అవార్డు లభించింది. ఈ సినిమా కథలో యమలోకం సీన్లకు అంతకు ముందు వచ్చిన దేవాంతకుడు, యమగోల సినిమాలకు పోలికలున్నాయి. అంతేకాకుండా Jr NTR తాత అయిన నందమూరి తారక రామారావు ఒక సీన్లో స్వర్గం నుండి దిగివచ్చి తన మనవడిని ప్రోత్సహించినట్లుగా చూపారు. డ్యాన్స్ లో కూడా పాల్గొన్నట్లు చూపారు. ఇదంతా గ్రాఫిక్స్ నైపుణ్యం ద్వారా చూపడం ప్రేక్షకులకు మంచి ఊపునిచ్చింది. ఈ సినిమాలో ఒలమ్మి తిక్కరేగిందా అనే పాటను Jr NTR స్వయంగా పాడాడు. అంతకుముందు ఇదే పాటను యమగోల సినిమాలో ఎన్టీఆర్ జయప్రదలపై చిత్రీకరించారు. ఈ సినిమాలో ఎన్టీఆర్ పాత్రను తన తాత పాత్రలాగే అద్భుతంగా తీర్చిదిద్దారు. అందులో నటన, డైలాగ్ డెలివరీ చూడటానికి చాలా అద్భుతంగా ఉన్నాయి. యమ పాత్రలో మోహన్ బాబు మరోసారి తాను బహుముఖ ప్రజ్ఞాశాలి అని నిరూపించుకున్నాడు. అందుకే ఆ మూవీ 405 కేంద్రాల్లో 50 రోజులు, 32 కేంద్రాల్లో డైరెక్ట్ గా 100 రోజులు పూర్తి చేసుకుని 2007లో అత్యధిక వసూలు సాధించిన తెలుగు చిత్రంగా నిలిచింది. Thank you guys.